అందరికీ గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.
ఈరోజు పన్నెండవ జడకందం గురించి తెలుసుకుందాం. చక్కటి జడకై పొడవైన కురులు ఉండాలని తరుణులు కోరుకుంటూ ఉంటారు. అలా ఉన్న కురులు తలకు భారం కాదు కానీ వాటి పోషణ మాత్రం తలకు మించిన భారమే అనే భావనతో ఈ పద్యం రాశాను, వినండి. జడవక ఆయిల్ షాంపులు, జడవక ఆయిల్ షాంపులు, పొడవగు జడకై కురులను పోషించుటకై, పొడవగు జడకై కురులను పోషించుటకై, తడవకు తడవకు వాడగా, తడవకు తడవకు వాడగా, దడతో తలభారమౌను తరుణీమణికిన్, దడతో తలభారమౌను తరుణీమణికిన్. మరొకసారి, జడవక ఆయిల్ షాంపులు పొడవగు జడకై కురులను పోషించుటకై, తడవకు తడవకు వాడగా దడతో తలభారమౌను తరుణీమణికిన్.
వినండి మరొక జడకందం, మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.